And military action on land and in the air and sea with effect from 1700 hours Indian Standard Time today. Instructions have been given on both sides to give effect to this understanding. The Directors General of Military Operations will talk again on the 12th of May at 1200 hours. Thank you. Firing and military.
So ఇప్పుడు ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు, సో ఇండో పాక్ సరిహద్దుల్లో అయితే ఉద్రిక్తతలకు తెరపడినట్లేనా? What's update?
Yes, ఖచ్చితంగా సంజన, కాల్పుల విరమణకు భారత్ పాకిస్తాన్ అంగీకారం ఖచ్చితంగా తెలిపాయి. సో మధ్యవర్తిత్వంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యవహరించారు. సో ఇక ఇప్పటికే మధ్యాహ్నం 3:35 భారత డీజీఎంఓకు అదేవిధంగా పాకిస్తాన్ డీజీఎంఓకు ఫోన్ల ద్వారా సమాచారం ఇచ్చారు. ఖచ్చితంగా కాల్పుల విరమణ చేసుకోవాల్సిందే అని చెప్పేసి చెప్పడంతో సో అందుకు అంగీకారం తెలిపినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఇక మన డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో అవి డిమాండ్స్ కూడా మనం ఖచ్చితంగా కొన్ని అంశాలు లేవనెత్తే అవకాశం కనిపిస్తుంది. పాకిస్తాన్ కి సంబంధించినటువంటి దుస్సాహసం ఏదైతే ఉందో ఆ అంశాలన్నింటిని కూడా మనం ఖచ్చితంగా వెల్లడించే అవకాశం కనిపిస్తుంది. అది ఎప్పుడు అంటే ఈ నెల 12న మళ్ళీ డీజీఎంఓల మధ్య సమావేశం, కీలక సమావేశం, అంటే పాకిస్తాన్ డీజీఎంఓ అదేవిధంగా భారత్ డీజీఎంఓల మధ్య చాలా కీలకమైన సమావేశం ఉండే అవకాశం కనిపిస్తుంది. సో అది ఉంటుంది కూడా ఈ నెల 12వ తారీఖు రోజు సాయంత్రం 5 గంటలకి ఉండే అవకాశం కనిపిస్తుంది. సో అదే రోజు చాలా అంశాలు కూడా మనం లేవనెత్తే అవకాశం కనిపిస్తుంది. పాకిస్తాన్ నుంచి ఇటు టెర్రరిస్టులు అందరూ కూడా భారత్ వైపు వచ్చి ఏ విధంగా పెహల్గాంలో దాడులు చేశారు అనే దానిపైన కూడా మనం అన్ని వివరాలన్నీ కూడా ఇప్పటికే కేసు ఎన్ఐఏ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుంది కాబట్టి ఆ దర్యాప్తులో భాగంగా కొన్ని అంశాలు మనకి చాలా విషయాలు తెలిసాయి కాబట్టి ఆ రిపోర్ట్ అంతటిని కూడా ఆ రోజు అంటే ఏ రోజు మనకి ఈ నెల 12న అంటే ఇటు భారత్ డీజీఎంఓతో పాటుగా పాకిస్తాన్ డీజీఎంఓల మధ్య ఆ చర్చలకు సంబంధించినటువంటి కీలక సమావేశం ఉంటుంది కాబట్టి ఆ రోజు ఆ రిపోర్ట్ అన్నింటిని కూడా అక్కడ పెట్టే అవకాశం కనిపిస్తుంది. సో ఆ రోజు చాలా అంశాలు కూడా చర్చకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రోజు సాయంత్రం 5 గంటలకే దాదాపుగా కాల్పుల విరమణ అమలు అని చెప్పేసి కూడా మనకి విదేశాంగ శాఖ సెక్రటరీ విక్రమ్ మిస్త్రీ ప్రకటన చేశారు. సో సాయంత్రం 5 గంటల నుంచి మనం పూర్తిగా కాల్పుల విరమణకి అంగీకారం మనం తెలిపాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా కాల్పులు మనం ఇక్కడ జరపం. ఒకవేళ పాకిస్తాన్ ఈరోజు రాత్రి ఎటువంటి చర్యలకైనా పాల్పడితే, ఏదైనా దుస్సాహసం చేసే ప్రయత్నం చేసినా కూడా, అంటే కాల్పుల అంగీకారం ఏదైతే ఉందో అంటే మధ్యవర్తిగా ఇటు డొనాల్డ్ ట్రంప్ వ్యవహరించినప్పటికీ మరొకసారి ఏమన్నా పాకు కవింపు చర్యలకు పాల్పడడం కానీ, లేకపోతే పాకు మరొకసారి ఏమన్నా డ్రోన్స్ సాయంతో మన డ్రోన్ల ద్వారా మన వైపు దాడులు చేసే ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా గట్టి దెబ్బే ఉండబోతుంది. కాకపోతే చూడాలి మరి. ప్రస్తుతం అయితే భారత్ పాకిస్తాన్కి సంబంధించినటువంటి యుద్ధం ఏదైతే ఉందో గత 3 రోజుల నుంచి జరుగుతున్నటువంటి యుద్ధం మొత్తం ప్రపంచం మొత్తం కూడా ఇటు భారత్ పాకిస్తాన్ వైపే చూస్తున్నాయి. అసలు ఏం జరగబోతుంది, ఏం భారత్ చేయబోతుంది అనే దాన్ని కూడా కొంత ఉత్కంఠ నెలకొంది. ప్రతి రాత్రి కూడా ఇటు బోర్డర్ పరిధిలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏదైతే ఉన్నాయో జమ్మూ కాశ్మీర్ కానీ, అదేవిధంగా గుజరాత్ కానీ, రాజస్థాన్ కానీ, పంజాబ్ కానీ, చండీగఢ్లో కూడా ప్రతి రాత్రి కూడా ఒక టెన్షన్ వాతావరణం ఉండేది. ఎందుకంటే ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి ఉండేది. చాలా పరిస్థితులు చాలా ఉద్రిక్తంగా మారాయి. ఎందుకంటే బోర్డర్ పరిధిలో ఒకవైపు కాల్పులు, మరోవైపు బాంబుల శబ్దంతో ఈ విధంగా చూస్తే మొత్తం చాలా ఆ పరిస్థితి ఒక యుద్ధ వాతావరణం అనేది కూడా కనిపించింది. సో అది రాను రాను మరింత ముదిరి చాలా ఎటువైపు దారితీస్తుందో తెలియనటువంటి పరిస్థితి నెలకొంది. మొత్తం దేశంలో కూడా అలర్ట్ ఉన్నది. కొన్ని రాష్ట్రాల్లో హై అలర్ట్, కొన్ని రాష్ట్రాల్లో అలర్ట్గా ఉండాలని చెప్పేసి హెచ్చరికలు జారీ చేశారు. కాబట్టి సో అది ఎటువైపు దారితీస్తుందని చెప్పేసి కూడా ప్రజలంతా ఎదురు చూశారు. కానీ అనూహ్యంగా చూస్తే మాత్రం ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే అధికార ప్రకటన కూడా భారత విదేశాంగ శాఖ చేసింది. సో కాల్పుల విరమణకు సాయంత్రం 5 గంటలకు ఈరోజు కాల్పుల విరమణ మేము విరమించుకున్నాం. కాల్పుల విరమణ అనేది చేయడం లేదు పాకిస్తాన్ వైపు. సో ఇక పాకిస్తాన్ కూడా ఇటు కాల్పుల విరమణకి అంగీకారం తెలిపిందని చెప్పేసి కూడా అధికార ప్రకటన అయితే చేశారు. సో ఇక ఈ ప్రకటన తర్వాత మనకి ఈ నెల 12వ తారీఖు చాలా కీలకమైన సమావేశం డీజీఎంఓలతో ఉంది కాబట్టి ఆ సమావేశంలో ఏ అంశాలు చర్చకు వస్తాయి ఏంటనే దానిపైన కూడా మనకు ఆ రోజు తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే మాత్రం భారత్ పాకిస్తాన్ల ఆ కాల్పులకు సంబంధించిన విరమణ మాత్రం రెండు దేశాలు కూడా అంగీకరించాయి.
సైదులు, వన్స్ ఇప్పుడు తాత్కాలిక కాల్పుల విరమణకు అంటే ఇరు దేశాలు అంగీకరించినట్లేనా?
ఎస్, ఖచ్చితంగా రెండు దేశాలు అధికారికంగా ప్రకటన కూడా చేశాయి. ఇటు కొద్దిసేపటి క్రితమే డొనాల్డ్ ట్రంప్ ఎక్స్ వేదికగా ఆయన ఈ ప్రకటన చేసిన తర్వాత ఇటు మనకి భారత విదేశాంగ శాఖ ప్రకటన చేసింది, పాకిస్తాన్ విదేశాంగ శాఖ ప్రకటన చేసింది. మేము కాల్పుల విరమణ ఒప్పందం కి చేసుకున్నాం కాబట్టి సో అందుకు ఎక్స్ వేదికగా పాకిస్తాన్ నుంచి వాళ్ళు యొక్క విదేశాంగ శాఖ సంబంధించినటువంటి మంత్రి ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. సో విరమణకు సంబంధించి మేము అంగీకరించామని చెప్పేసి కాల్పుల విరమణకు సంబంధించి, అదేవిధంగా భారత్ నుంచి కూడా ఖచ్చితంగా మేము ఈ యొక్క కాల్పుల విరమణకు సంబంధించి అంగీకరించామని చెప్పేసి కూడా భారత విదేశాంగ ఎక్స్ వేదికగా కూడా పోస్ట్ స్టేషన్ చేసింది. దీన్ని బట్టి చూస్తే ఇక రెండు దేశాలు కూడా కాల్పుల విరమణకు సంబంధించి పూర్తిగా అంగీకరించాయి. సో ఇక్కడ నుంచి కాల్పులు అనేది జరగవు, యుద్ధ వాతావరణం అనేది కూడా ఉండు, ప్రశాంత వాతావరణంలో రెండు దేశాలు కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే అంటే ఎప్పటి వరకు ఈ నెల 12 వరకు ప్రస్తుతం అయితే కాల్పుల విరమణ మాత్రమే. ఈ నెల 12లో అనేక అంశాలు చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ నెల 12వ తారీఖు డీజీఎంఓల కీలకమైన సమావేశం, అంటే భారత్ డీజీఎంఓ పాకిస్తాన్ డీజీఎంఓల సమావేశం ఈరోజు ఈ నెల 12వ తారీఖు సాయంత్రం 5 గంటలకు చాలా కీలకమైన సమావేశం ఉంది కాబట్టి ఆ కీలకమైన సమావేశంలో అనేక అంశాలు చర్చకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ ఆ చర్చలు కాక విఫలమైతే మాత్రం ఖచ్చితంగా మరొకసారి ఆ పాకిస్తాన్కి గట్టి చావు దెబ్బ ఎదురే అవకాశం ఉంటుంది. ఎందుకంటే భారత్ సిద్ధంగా ఉంది. ఇప్పటికైనా సరే ఈ ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నారు కాబట్టి పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలన్నింటినీ కూడా కూకటి వేలుతో పెకిలిస్తామని హెచ్చరిక జారీ చేశాం కాబట్టి ఆ చర్య ఏదో పాకిస్తాన్ తీసుకుంటే మంచిది. ఎందుకంటే పాకిస్తాన్లోనే ఉగ్రవాదులందరూ కూడా వారికి అందరి నిధులు కేటాయించడం వల్ల అక్కడి నుంచి ఆయన పుట్టకొస్తున్నారు కాబట్టి సో దానివల్ల ప్రపంచానికి మొత్తం కూడా చాలా ప్రమాదకరం కాబట్టి సో ఇప్పటికైనా సరే ఐఎంఎఫ్ నిధులు తీసుకుంటున్నారు. ఐఎంఎఫ్ నిధుల ద్వారాగా ఆ నిధులన్నీ కూడా మొత్తం ఉగ్ర స్థావరాలు మళ్లిస్తున్నారు. అందుకని అక్కడ మొత్తం పెద్ద ఎత్తున ఉగ్ర స్థావరాలు ఏర్పరచుకోవడం పాక్ ఆక్రమిత కాశ్మీర్లో, తద్వారా అక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా ప్రోత్సహించడం, ఉగ్రవాదం వైపు మళ్లించడం అనేది పాకిస్తాన్ తప్ప ప్రపంచంలో ఏ దేశం చేయడం అనేది కూడా మొత్తం మనం ప్రపంచానికి తెలియపరిచాం. భారత్ ఒక తెలియపరిచింది. ఖచ్చితంగా ఉగ్రవాదులందరూ కూడా పాకిస్తాన్లోనే ఉంటున్నారు. వారిని పెంచి పోషిస్తుంది కూడా పాకిస్తాన్ ఆర్మీ, పాకిస్తాన్ ప్రభుత్వం అనేది కూడా మనం ప్రపంచ దేశానికి తెలియపరిచాం. కాబట్టి సో ఈ నెల 12వ తారీఖు రోజు మనం డీజీఎంఓల సమావేశంలో, అంటే భారత డీజీఎంఓ ఇటు పాకిస్తాన్ డీజీఎంఓ సమావేశంలో ఏ అంశాలు కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మనం చేసిన టార్గెట్ ఏదైతే ఉందో, మనం జనావాసాలను టార్గెట్ చేయలేదు, భారత్ ఎక్కడ కూడా ప్రజలను ఇబ్బంది పెట్టలేదు. ఓన్లీ ఉగ్ర స్థావరాలను టార్గెట్గా చేసుకొని 9 స్థావరాలను టార్గెట్గా చేసుకొని గుర్తించి వాటిపైన మాత్రమే దాడి చేశాం. ఆ స్థావరాలపైన దాడి చేసినప్పుడు మనం అధికార ప్రకటన కూడా చేశాం. దాదాపుగా 100 మంది ఉగ్రవాదులు మరణించారని, ఇంకా పెద్ద ఎత్తున ఉగ్రవాదులు కూడా ఉన్నారని, దాదాపు ఇంకా 8 ఆ 9 స్థావరాలు కూడా ఈ యొక్క పిఓకే పరిధిలో ఉగ్ర స్థావరాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పాం. ఖచ్చితంగా ఆ ఉగ్ర స్థావరాలన్నీ కూడా తీసేయాల్సిందే. ఎందుకంటే ఖచ్చితంగా ఉగ్ర స్థావరాలు తీసేయకపోతే అవసరమైతే దాడులు ఏ విధంగా మేము లేపేయాలి ఏంటనే దానిపైన కూడా మేము ఒక నిర్ణయానికి వస్తామనే అంశాన్ని కూడా మనకి ఈ నెల 12వ తారీఖు డీజీఎంఓల సమావేశంలో ఇదే అంశం భారత్ చెప్పే అవకాశం కనిపిస్తుంది. దాంతో పాటుగా పాకిస్తాన్ బోర్డర్లో ఇప్పటికప్పుడు కూడా కాల్పుల విరమణ ఒప్పందం ఏదైతే ఉంటుందో అది కూడా ఉల్లంఘిస్తుంది పాకిస్తాన్, పదే పదే ఉల్లంఘిస్తుంది. పదే పదే పాక్ రేంజర్లు భారత్ వైపు కాల్పులు జరుపుతున్నారు, చాలా మంది అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారు అనే అంశాన్ని కూడా లేవనెత్తే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు మనం చేసింది ఉగ్ర స్థావరాలపైన దాడులు చేశాం, కానీ పాకిస్తాన్ చేసింది నేరుగా జనావాసాలను టార్గెట్ చేసుకొని దాడులు చేసింది. ఆ దాడుల్లో మొదటి రోజు చూస్తే మనం 7వ తారీఖు చూస్తే మాత్రం 13 మంది అమాయకులు మరణించారు. తర్వాత రెండో రోజు అంటే ఈ రోజు చూస్తే మాత్రం ఒక ఆర్మీ ఆఫీసర్ కూడా చనిపోయారు. అదేవిధంగా ఇద్దరు ఆర్మీ అధికారులు కూడా, ఒక ఆర్మీ ఆఫీసర్ చనిపోయారు, ఇద్దరు ఆర్మీ జవాన్లు కూడా మరణించారు. అందులో ఒకరు మురళీ నాయక్, మనకి ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి మురళీ నాయక్, ఆయన అగ్నివీర్ ద్వారాగా ఆర్మీకి ఎంపికయ్యాడు, ఆయన కూడా మరణించాడు. సో దీన్ని బట్టి చూస్తే మాత్రం ఈ అంశాలన్నింటిని కూడా మనం ఆ రోజు ఈ నెల 12వ తారీఖు డీజీఎంఓలో సమావేశంలో చెప్పే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అన్ని అంశాలు చర్చకు వచ్చిన తర్వాత ప్రస్తుతం అయితే కాల్పుల విరమణకి అంగీకరించాయి, భారత్ అంగీకరించింది, పాకిస్తాన్ అంగీకరించింది, దానికి మధ్యవర్తిత్వం అమెరికా వర్తించింది. కాబట్టి అంగీకారం మాత్రమే ప్రస్తుతం అయితే అంటే కాల్పుల విరమణ ఒప్పందానికి సంబంధించి అంగీకరించాయి. సో ఒకవేళ 12వ తారీఖు ఏమైనా చర్చలు కాక విఫలమైతే మాత్రం ఖచ్చితంగా అంటే మనం లేవనెత్తే అంశాలు పాకిస్తాన్ కట్టుబడి ఉంటుందా లేదా అంటే ఏంటి కట్టుబడి ఉండాలంటే పాకిస్తాన్ బోర్డర్ పరిధిలో కాల్పులకి తెగబడ్డం, పాక్ రేంజర్లు ఇన్స్ట్రక్షన్ జనావాసం టార్గెట్ చేసుకుని కాల్పులకు తెగబడ్డం, అదేవిధంగా ఉగ్రమూకలు ఏదైతే ఉన్నాయో ఉగ్రమూకలు ఆల్రెడీ మనం చెప్పాం, ఎవరు ఆ రోజు పెహల్గాంలో దాడి చేశారనేది కూడా ఫోటోలతో సహా మనం అన్ని కూడా చూపించాం. సో వారందరూ కూడా ప్రస్తుతానికి పాకిస్తాన్లో ఉన్నారు, వారందరినీ కూడా భారత్కు అప్పగించాల్సిందే.
అనేది మనం ఆ రోజు డీజీఎంఓల సమావేశంలో చెప్పే అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా పెహల్గాంలో ఎవరైతే ఉగ్రదాడికి పాల్పడ్డారో వారిని ఖచ్చితంగా భారత్కు అప్పగించాల్సిన అంశం కూడా ఆ రోజు చెప్పే అవకాశం కనిపిస్తుంది. ఉగ్రవాదులు ఖచ్చితంగా పాకిస్తాన్లోనే ఉన్నారు కాబట్టి ఉగ్రవాదులను కూకట వేలతోటి పెకిలిస్తాం ఖచ్చితంగా అనేది మీరు చేస్తారా లేకపోతే మమ్మల్ని చేయమంటారా అనేది కూడా ఖచ్చితంగా ఈ అంశాలన్నింటినీ కూడా చర్చకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే మాత్రం ఈ రోజు సాయంత్రం 5 గంటలకు రెండు దేశాలు కూడా, అంటే పాకిస్తాన్ కానీ భారతదేశం రెండు దేశాలు కూడా కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించినట్టుగా కూడా అధికారిక ప్రకటన భారత విదేశాంగ శాఖ ఎక్స్ వేదికగా తెలిపింది. పాకిస్తాన్ విదేశాంగ శాఖ ఎక్స్ వేదికగా తెలిపింది. ఈ రెండు దేశాలు అంగీకరించినట్టుగా కూడా, దానికి మధ్యవర్తం వహించినట్టుగా కూడా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎక్స్ వేదికగా ప్రకటన చేశారు.
Right Saidulu, thank you for the live updates.